మీ టాపిక్ ఏంటి చెప్పండి.
అంటే టాపిక్ ఏం లేదు సార్. అంటే అంటే ఇండియా అంటే ఇన్- అంటే ఇండియా ఎందుకు సెల్ఫ్ సఫిషియెంట్ గా లేదు, ఎందుకు అ- వేరే దేశాల మీద డిపెండెంట్ గా ఉంది అనే దాని అనే దానికి R and D research and development అలా స్లైడ్స్ మీకు పంపించాను నేను.
సో అది కొంచెం తక్కువ డిస్కషన్ కాబట్టి we'll knock it out first.
yeah! Yeah! ఈ పో- పోయిన పన్నెండేళ్లలో ఇండియా ఎందుకు ఇలా ఉంది అంటే ఒక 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 లీడర్ అనేవాడు, అంటే ఇప్పుడు American president India is a dead economy అని అంటే, ఇంతకు ముందున్న ప్రైమ్ మినిస్టర్లు, ఇంతకు ముందు మీరు జవహర్లాల్ నెహ్రూ చూశారు, శాస్త్రి గారిని చూశారు, ఇందిరాగాంధీని చూశారు, రాజీవ్ గాంధీని చూశారు, పివి నరసింహారావు చూశారు, మధ్యలో చంద్రశేఖర్, ఐకే గుజ్రాల్, దేవగౌడ, ఈ ఏ ప్రైమ్ మినిస్టర్ కూడా ఇలాంటి ప- ఇలాంటి పబ్లిక్ స్టేట్మెంట్ ఒక దే ఒక దేశ అధ్యక్షుడు ఇవ్వంగానే ఎమ్మటే ప్రెస్ మీట్ పెట్టి నువ్వు ఎవరివి మా దేశం గురించి మాట్లాడటానికి అనే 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 మినిమం కామన్ సెన్స్ లేకుండా ప్రవర్తిస్తున్నారు సార్ ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ అనేవాడు.
ఓకే.
అది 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 నాకు చాలా అంటే చాలా ఇబ్బంది అది.
సో మీరు మీరు చెప్పిన ఆ అంశానికి సంబంధించి నేను కూడా ఒక ఒక ఇది యాడ్ చేసుకున్నాను. మీరు రెండు చార్ట్లు పంపించారు, వాటి ఇంట్రొడక్షన్ ఏంటి? What is what are the thought?
అవి అవి అంటే అంటే ఇండియన్ అంటే ఇండియన్ గవర్నమెంట్ వెబ్సైట్ లో రీసెర్చ్ గురించి రాసినది సార్ అది. దాని దగ్గరికి వెళ్ళే ముందు రెండు నిమిషాలు సార్. అంటే అంటే ఇప్పుడు ఇప్పుడు అంటే ప్రెసిడెంట్ గారు ప్రైమ్ మినిస్టర్ గారికి, ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ కి హ్యాపీ బర్త్డే చెప్తే దానికి ఎమ్మటే ఆయన రెస్పాండ్ అవుతాడు. India economy is dead economy అంటే ఎందుకు రెస్పాండ్ అవ్వడు సార్?
యా, అదే కాదు, ఇప్పుడు అందరు ముఖ్యమంత్రులకి బర్త్డే గ్రీటింగ్స్ పెడతా ఉంటాడు ట్విట్టర్లో. I follow him on Twitter. I mean okay, that's good thing, nobody saying bad thing. అవి ముఖ్యమా, ఇది ముఖ్యమా?
అసలు అంటే అంటే దరిద్రం చూడండి సార్, రెండు వేల ఇరవై మూడులో మణిపూర్లో వైలెన్స్ అయింది సార్, స్టార్ట్ అయిందండి. దగ్గర దగ్గర అంటే నాకు తెలిసి దగ్గర దగ్గర అంటే గవర్నమెంట్ అధికారుల లెక్కల ప్రకారంగా చూసుకుంటే కూడా నాలుగు వందల మంది ఐదు వందల చనిపోయారు. దగ్గర దగ్గర ఒక లక్షల్లో మంది డిస్ప్లేస్ అయిపోయారు సార్. వాళ్ళ సొంత ఇల్లు మారిపోయి డెబ్బై వేల మందో ఎనభై వేల మందో వాళ్ళ ఇల్లు ఇల్లు వదిలేసి పారిపోయారు, ఇవాళ కూడా లేరు. రెండు ఏళ్ళ తర్వాత మొన్న వెళ్ళాడు సార్ ఇండియాకి, మన మణిపూర్కి. మొన్న వెళ్ళి ఏదో ఏదో ప్రారంభోత్సవం చేసి ఏదో చెప్తున్నాడు సార్.
అక్కడ కూడా ఏదో స్టేజ్ డ్రామా ఏదో నిర్వహించినట్టున్నాడు.
అంతే అంతే సార్, హండ్రెడ్ పర్సెంట్. ఏదో అంటే మనం డెవలప్మెంట్ తోనే అవుతుంది అని చెప్పి.
ఓకే,
అక్కడ ఏమైందంటే అంటే అక్కడ ముఖ్యమంత్రి వచ్చేటప్పుడు ముఖ్యమంత్రి ఒక కులపోడు, డీటెయిల్స్ కూడా వెళ్ళకూడదు sir.
సరే సరే, అది దానికి R and D topic innovation కి రెలవెంట్ అది.
R and D topic innovation కి అది కాదు సార్. అంటే మీకు రెండు స్లైడ్లు పంపించాను, అది గవర్నమెంట్ వెబ్సైట్ లో ఉన్న స్లైడ్లు సార్ అవి.
సో ప్రొజెక్ట్ చేయమంటారు అది? మాట్లాడు.
చేయండి, ప్రజెంట్ చేయండి మీరు. అంటే మీరు అసలు అంటే డీటెయిల్స్ చూడండి సార్. మీరు ఫస్ట్ దేమో ఆ బార్ చార్ట్ చేయండి సార్ ఒకటి, అంటే పర్సంటేజెస్ చెప్తా ఉంటారు లైన్ గా. బార్ చార్ట్ చూస్తే సార్, అంటే ఇప్పుడు వీళ్ళు ఏమంటారంటే మేము ఓ మేము అసలు అంటే ఇండియాని ఆత్మనిర్భర్ భారత్ చేస్తున్నాం, ఆత్మనిర్భర్ భారత్ చేస్తున్నాం అంటారు కదా సార్. మీరు ఆ చార్ట్ లో చూడండి సార్. మీరు బట్ మనకి ఇండియాలో ఇండియా are and D expenditure అనేది ఎలా తగ్గుతూ వస్తుంది అనేది చూపిస్తుంది అది మోడీ గారి పోయిన పదేళ్లలో.
ఆ! పో పోయిన పదేళ్లలో అంటే ధర మనం అన్ ఆహ్, చూసుకుంటే అంతకుముందు పాయింట్ ఎయిటో, పాయింట్ నైన్ పర్సెంటో ఉన్నది కాస్త ఇప్పుడు పాయింట్ సిక్స్ పర్సెంట్‌కో ఎంతో వచ్చింది.
హ్మ్.
అంటే అతి తక్కువ అతి తక్కువ ఎక్స్‌పెండిచర్ ఇక తగ్గుతుంది. గ్రాడ్యుయల్‌గా తగ్గుతుంది. మీరు మీరు పోయిన పదేళ్ళు, పన్నెండేళ్ళు చూస్తుంటే తగ్గుతూ ఉంది. అంటే దీనికి బీజేపీ వాళ్ళు ఏమంటారంటే ఆహ్, అప్పుడు కంటే ఇప్పుడు ఎక్కువ డబ్బులు స్పెండ్ చేస్తున్నాం అంటారు. అంటే ఇప్పుడు స్టాటిస్టిక్స్ అనేది ఎలా అయినా వాడుకోవచ్చు. నేను వాడుకునే పద్ధతి ఏంటంటే మీరు పర్సెంటేజెస్ తగ్గిస్తున్నారు అని.
హ్మ్.
ఈ ఈ ఈ రీసెర్చ్‌లో కూడా ఏం రీసెర్చ్ అవుతుంది సార్? రోడ్డు ప్రాజెక్ట్‌ల మీద, డిఫెన్స్ మీద అవుతుంది సార్. అది మినిమమ్‌గా రీసెర్చ్ చేసుకునేదే. ఇక ఇక ప్రపంచ
రో రోడ్ ప్రాజెక్ట్‌ల మీద రిసర్చ్ ఏం చేస్తారండి?
ఆహ్, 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 ఆ రిపోర్ట్ మీకు డీటెయిల్‌గా పంపిస్తాను సార్. మీరు చూడండి దాంట్లో. దాంట్లో రాసిన పర్సెంటేజ్ అదే. అయి రెండు దా అయి రెండు కాకుండా ఇంకా వీళ్ళు రీసెర్చ్ చేసేది ఏంటంటే అంటే మన ప్రైవేట్ కంపెనీలు అమెరికాకి సాఫ్ట్‌వేర్ కన్సల్టింగ్ సాఫ్ట్‌వేర్ తయారు చేయడానికి చేసే రీసెర్చ్‌ని కూడా రీసెర్చ్ బడ్జెట్ కింద రాసుకొని ఉంటేనే ఆ బడ్జెట్ వచ్చింది.
హ్మ్.
నంబర్ వచ్చింది.
యాహ్!
అంటే మన ఇప్పుడు ఈ అంటే ఇప్పుడు కొత్తగా చెప్పేది ఏంటంటే ఇప్పుడు గూగుల్ కంపెనీ ఇండియాలో పెట్టారు. లేకపోతే ఈ మైక్రోసాఫ్ట్ ఇండియాలో పెట్టారు. అరే! అరే! ఇప్పుడు ప్రపంచంలో ఉన్న పెద్ద కంపెనీలు ఇండియాలో పెడుతున్నాయి అంటే ఇండియాలో లేబర్ ఉంది, పెడుతున్నారు, పని చేపించుకుంటున్నారు, బానే ఉంది. ఇండియా నుంచి ఏమొస్తుంది ప్రొడక్టు?
సో యాహ్! చెప్పండి. మీ మీ థాట్ కంప్లీట్ చేయండి.
సో, సో అది అది ఫస్ట్ స్లైడ్ సార్.
దానికి
మీరు ఇప్పుడు సెకండ్ స్లైడ్‌లోకెళ్ళండి సార్.
Second slide. Okay.
అంటే ఇది ఇది ప్రేక్షకులకు ఎలా కనిపిస్తుందో నాకు తెలీదు గానీ, దీంట్లో మీరు చూడండి సార్ మీరు మొత్తం ఇరవై మూడో, ఇరవై నాలుగు దేశాల్లో కంపేర్ చేసుకుంటే మన దే అంటే ఇండియా ఇండియా దేశం అతి తక్కువ స్థాయిలో zero point six three Mexico, South Africa ఈ మూడు దేశాలు కింద కింద చార్ట్‌లో ఉన్నాయి సార్ దాంట్లో.
హ్మ్.
ఆ! ఇప్పుడు ఇప్పుడు చైనా గాని, ఇజ్రాయెల్ గాని, ఇజ్రాయెల్ దగ్గర దగ్గర ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువ ఖర్చు పెడుతుంది R and D మీద.
హ్మ్.
ఆ! ఇవ మనం మన మన దరిద్రం కాకపోతే మనం పెగాసస్ సాఫ్ట్‌వేర్ ఆ!
ఇది ఇండియా. మీరన్నది Mexico ఇది.
అది India sir.
Yeah!
India, Mexico, South Africa.
Yeah! South Africa అంత తక్కువలో ఉంది.
ఆ! మన మన కంపారబుల్ కంట్రీస్ ఈ మూడు సార్.
<chuckles> ఓకే.
ఆ! మీరు మీరు పైన అన్ని కంట్రీస్ చూడండి సార్ మీరు.
అంటే లెస్ థాన్ వన్ పర్సెంట్. యాహ్!
మనం మనం ఎన్ని ట్రిలియన్ కంపెనీ ఎన్ని ట్రిలియన్ ఎకానమీ సార్ మనది?
ఆహ్, నాకు గుర్తులేదు.
ఫోర్ ట్రిలియనా? ఫైవ్ ట్రిలియన్ ఎన్ని చెప్తారు సార్ వీళ్ళు?
<chuckles> నా నాకు గుర్తులేదు యాక్చువల్‌గా.
ఆ! ఆ! ఈ ఈ దరిద్రాన్ని చూడండి సార్. ఆ పైన ఫైవ్ పర్సెంట్ పైన ఉన్న ఇజ్రాయెల్ దగ్గర మనం పెగాసస్ సాఫ్ట్‌వేర్ కొనుక్కున్నాం సార్ మన దేశం.
యాహ్! సో
ఎందుకు కొనుక్కున్నాం తెలుసా అండి? అపోజిషన్ లీడర్లు ఎవరెవరితో మాట్లాడుతున్నారు? ఎందుకు మాట్లాడుతున్నారు? ఆళ్ళ మీద నిఘా పెట్టుకోవటానికి.
యాహ్! అంటే మీ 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 వాదన సారాంశం ఏంటంటే బేసికల్‌గా ఇన్నోవేషన్
అంటే ఇండియా రీసెర్చ్‌లో ఎక్స్‌పెండిచర్ చేయకుండా, ఇండియా రీసెర్చ్‌లో ఎక్స్‌పెండిచర్ చేయకుండా, దేశ ప్రపంచానికి పనికొచ్చే ప్రొడక్ట్స్ తయారు చేయకుండా, వేరే వాళ్ళ ప్రొడక్ట్స్ తయారు చేసుకుంటూ, ఇప్పుడు యా యాపిల్ ఐఫోన్ చైనాలో మొత్తం కలిపి వాళ్ళు తయారు చేస్తే వంద రూపాయలకి తయారు వంద డాలర్లు తయారు చేస్తారేమో. మనం ఇక్కడ కొనుక్కొచ్చి వెయ్యి రూపాయలు వెయ్యి డాలర్లకి అమ్ముతున్నారు దాన్ని.
ఓకే.
అంటే తొమ్మిది వందల డాలర్లు అమెరికా సంపాదిస్తుంది ఒక ఐఫోన్ మీద. అంటే అమెరికా అంటే అమెరికన్ ఇండస్ట్రియలిస్ట్‌లు అనుకోండి.
ఓ ఓ
అమెరికా అంటే మీకు నాకు డబ్బులు రావు కాబట్టి మనం గొప్పోళ్ళం కాము. సో, అంటే తొమ్మిది వందల డాలర్లు అమెరికా యాపిల్ కంపెనీ సంపాదిస్తుంది. ఆ! వంద డాలర్లు అక్కడ వస్తున్నాయి. ఇండియాలో ఎందుకు వస్తారు సార్ వాళ్ళు వంద డాలర్ల ఐఫోన్ కంపెనీ తీసుకొని ఇండియాకి ఎందుకు వస్తారు? తొంభై డాలర్లు చేస్తారంటే వస్తారు.
యాహ్! ఇప్పుడు మీ మీ వాదనని నేను క్రోడీకరించేదేంటంటే, ఇప్పుడు బేసికల్‌గా ఈ వ వాల్ మీ వాదన క్రోడీకరించడం కాదు. నా నా అభిప్రాయం కూడా చెప్తానిక్కడ. ఏంటంటే ఇప్పుడు బ్రిటిష్ వారి మీద ఒక ఇది ఉంది, క్రిటిసిజం ఉంది. బ్రిటిష్ వాళ్ళు భారతీయులని గుమస్తా ఉద్యోగాల కోసం ప్రిపేర్ చేసి పంపించారని. ఇప్పుడు ఇది కొంచెం కష్టం అనిపించవచ్చు మన IT సోదరులందరికీ. మీరు IT సోదరులే. బేసికల్గా ఏంటంటే IT అనేది గ్లోరిఫైడ్, ఐటీలో పనిచేయడం గ్లోరిఫైడ్ క్లరికల్ జాబే.
Typist. గ్లోరిఫైడ్ టైపిస్ట్ సార్. నేను అది చాలా సార్లు చెప్తాను. What are you అంటే I am a glorified typist అనే చెప్తాను నేను. ఎందుకంటే
సో ఎనీవే, నా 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 థాట్ డీరైల్ చేయకండి ఒక్క నిమిషం. So what I what I want to show you is a venture capitalist. He was talking about మన ఇండియా ఇండియాలో ల్యాక్ ఆఫ్ ఇన్నోవేషన్ గురించి అతను మాట్లాడేది. ఈయన ఆనంద్ శ్రీకర్ అని. సో బేసికల్ గా ఈ హెచ్ వన్ బికి, I mean, మనం ముడిపెడుతుంది. He was talking about H one బికి సంబంధించింది ఏంటి, ఇప్పుడు మన హెచ్ వన్ బి ఉద్యోగులు అందరూ వీళ్ళందరూ ఇన్నోవేటర్స్ అని చెప్పేసి అనుకోవటం తప్పు అన్నట్టుగా చెప్తున్నాడు ఇందులో. నేను I'm trying to put words in his mouth, కానీ Indians on H one B are not innovators. They work nine to five, get green card, then citizenship. True innovators, including Indians, come on O one. Rare exceptions exist. All world-changing innovations since nineteen sixties are in U S A, not in India, Asia or European Union. నేను పదే పదే చెప్పేది అదే, ఇన్నోవేషన్స్, ఇన్వెన్షన్స్ అన్ని అమెరికాలోనే ఎక్కువ ఉన్నాయి. తను హెచ్ వన్ బిలో వచ్చిన తన స్టోరీ చెప్పాడు. ఇప్పుడు I I don't consider myself an innovator. I'm nine to five guy. ఉన్న ప్రొఫెసర్లు అంటే నైన్ టు ఫైవ్ కాదు, it's different kind of job, but basically ఒక రకమైన గుమస్తాగిరి అనుకుందాం నాది కూడా. Before I served my motherland India as engineering manager for twenty years, building high-tech steel plants across India, I know India's capabilities very well. Today, I'm a U S citizen in Los Angeles, founder of two tech companies, California certified S corporations. So this is what I want to say this to Indian youth. India, I mean, I agree with him. అందుకనే ఇది ఎంచుకున్నాను. చాలా వరకు I agree with him. India has seven hundred million youth with very low conceptual skills. Only ఆ సెవెన్ హండ్రెడ్ మిలియన్ యూత్లో లక్ష యాభై వేల మంది మాత్రమే well startups registered on it. Most undergraduates undergraduates are taught via PowerPoint, P D F, YouTube, not real problem solving. So this బేసికల్గా ఇప్పుడు, I mean, I hate Elon Musk, but that guy has a drive and then he has an innovative spirit. అలా అలాంటి వాళ్ళు తక్కువ మంది ఉన్నారు మన మనకి ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు. So this is a fact, we have to face it and we have to change that culture. So that's that's what I wanted to focus. Oh, wait minute, I I am not projecting that one. బేసికల్గా ఇంకొకసారి చూపిస్తున్నది. I will I will show you the tweet.
మీరు చూపించండి సార్. అదే.
యాక్చువల్గా సారీ, నేను ప్రొజెక్ట్ చేశాను అనుకుని మాట్లాడుతున్నాను.
హ్మ్. సార్ ఇప్పుడు
ఇది ఆనంద్ శ్రీకర్ అండి ఇది ఈ ఈ tweet. You can pause the screen and then see the see the tweet and okay.
Sir మీరు మీరు ఆ స్క్రీన్ అట్లాగే పెట్టండి సార్. ఇప్పుడు ఇప్పుడు అమెరికాలో మీరు ఇన్ని కాలేజీలకెళ్తారండి. మీరు అంటే మీరు జార్జ్ మేసన్‌లో పనిచేస్తారు, మీరు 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 పనిచేస్తున్నారు. వేరే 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 యూనివర్సిటీలు చూసారు. మీరు హార్వర్డ్ చూసారు, లేకపోతే స్టాన్‌ఫోర్డ్ చూసారు. పెద్ద పెద్ద యూనివర్సిటీలన్నీ చూసారు కదండీ. ఇవన్నిటిలోనూ రీసెర్చ్ అవుతది సార్.
Yeah.
ఆ! అన్ని, అన్ని యూనివర్సిటీల్లో అమెరికాలో దాదాపుగా అన్ని యూనివర్సిటీల్లో రీసెర్చ్ చేస్తారు సార్. ఏదో ఒకటి. ఇప్పుడు ఫార్మాస్యూటికల్ ప్రొడక్ట్ గాని, లేకపోతే ఇన్నో అంటే టెక్నికల్ ఇన్నోవేషన్ గాని, లేకపోతే కొత్త కార్లు కనుక్కోవడం గాని ఏదో ఒకటి చేస్తుంటారు. ఇండియాలో నూటికి తొంభై యూనివర్సిటీలు డిగ్రీలు ఇస్తానికే పనికొస్తాయి సార్.
హ్మ్.
ఒక స్టాండర్డ్ స క కరిక్యులమ్ పెట్టి, ఆ కరిక్యులంలో చదివిచ్చి, ఆ కరిక్యులంలో పాస్ చేయించి డిగ్రీలు ఇస్తారు.
యాహ్!
ఆ ఆ కరిక్యులమ్ కూడా ఎప్పుడుది? ప పదేళ్ల ముందులో, పన్నెండేళ్ల ముందులో తయారు చేసిన కరిక్యులమ్. మనము ఇప్పుడు ఎ ఒ మనం ఆ లేబర్ తయారు చేస్తానికి పనిచేస్తుంది తప్ప యూనివర్సిటీ అనేది ఒక కొత్త కొత్త ఇన్నోవేషన్ తయారు చేయడానికి పనిచేయట్లేదు సార్. ఇప్పటి వరకు మీరు మీరు పోయిన ముప్పై ఏళ్లలో ఇండియన్ యూనివర్సిటీలో ఏ యూనివర్సిటీలో ఇన్నోవేషన్ తయారు చేసి ఒక కొత్త ప్రొడక్ట్ కనుక్కున్నారు చెప్పండి సార్ ఒకటన్నా?
నో, అది బేసికల్‌గా తన ఆహ్, తన ఆర్గ్యుమెంట్సే అవే. ఆహ్, అంటే దీనికి సొల్యూషన్ ఏంటంటే ఇతను ఇతను ఇచ్చిన సొల్యూషన్స్‌లోనే నేను చెప్తాను. బేసికల్‌గా అతను అనేది అంటే true innovation in India will come only by tapping forty six percent of rural workforce via microfinance, digital platforms, not more fintech apps in metros. ఇప్పుడు ఫిన్‌టెక్ యాప్స్ అంటే ఇప్పుడు మీకు ఉదాహరణకి ఈ ఇది ఆహ్, డోర్ డాష్ లాంటిది fintech app. Uber is a fintech app. Okay. Uber వాళ్ళు ఏం చేశారు? ఉన్న బిజినెస్‌నే దారి మళ్లించారు. టాక్సీ బిజినెస్‌నే దారి మళ్లించారు. ఇప్పుడు ఊబర్‌ని చూసి ఓలా పెట్టాడు. అది ఇన్నోవేషన్ ఎట్లా అవుతది? మొన్న ఏదో ఒక టీవీ షోలో చూస్తా ఉన్నాను.
కాపీ.
ఓలా మనకి ఇండియాలో ఇంత కంపెనీలు ఉన్నాయి. Ola innovation Ola how the heck is that innovation? I don't get it. So granted, even Uber may not be a true innovation because existing business దారి మళ్లించడమే అది చేసింది. Um, I I really don't know the solution to it. Like um, um, U S A is booming with seventeen trillion private equity flowing into artificial intelligence, quantum computing, supercomputing, manufacturing. ఇది ఇక్కడ అమెరికాలో జరుగుతుంది. China on the other hand is truly competing in innovation with America. ఇంకోటి, చైనా అన్ని కాపీలు కొడుతుంది, which which is they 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 compete unfairly. మనకి ఇండియాలో కూడా చేయరని కాదు, బట్ ఫర్ సమ్ రీజన్ ఇండియాలో ఈ కాపీ కల్చర్, అంటే ఇప్పుడు ఊబర్కి copy Ola, but not as successful as Uber.
తగ్గింది sir.
So your your thought?
hundred percent అంటే ఇప్పుడు రెండు వేల ఒకటి, రెండు వేల రెండులో ఇంకా సీడీల్లో ఇంకా ఈ ప్రతి ప్రతి సి ప్రతి సాఫ్ట్‌వేర్‌కి కీ ఉంటది, అది ఉంటది అని లేనప్పుడు India used to be called a single C D country. ఎందుకంటే ఇండియాకి ఒక Microsoft Windows ఆహ్, software O S software పంపిస్తే ప్రతి ఇంట్లోనూ అదే సాఫ్ట్‌వేర్ ఉంటది. So, India used to be called as single C D country.
Yeah!
అక్కడ అక్కడ మనకి నేర్చుకోవడం ఈజీయే. నేను దా దాన్ని దాన్ని కూడా తప్పు పట్టను. అక్కడ ప్ర అక్కడ మేజర్‌గా అంటే మన మన ఆ ఆలోచన సరళి మారట్లేదు. ఇండియాలో ఆలోచన సరళి మారట్లేదు. మీరు ఎనిమిదేళ్ల ముందల మోడీ గారు ఎడ్యుకేషన్ పాలిసీ మార్చుకుంటే కొత్త పాలసీ తీసుకొచ్చారు. ఇప్పుడు మన కనుక అమెరికాలో కనుక హై స్కూల్‌లోనే మీరు ఎనిమిదో తరగతి, తొమ్మిదో తరగతిలోనే మీరు మీ స్పెషలైజేషన్ తీసుకొని మీరు కంప్యూటర్ సైడ్‌కెళ్తున్నారా? లేకపోతే టెక్నాలజీ సైడ్‌కెళ్తున్నారా? లేకపోతే బిజినెస్ సైడ్‌కెళ్తున్నారా? అని అప్పటి నుంచే మీరు సబ్జెక్ట్‌లు మార్చుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ఎ ఎనిమిదో తరగతి నుంచి, తొమ్మిదో తరగతి నుంచి, ఎనిమిదో తరగతి నుంచే మీరు ఏపీ కోర్సులు చేసుకోవచ్చు.
హుహు.
అంటే కాలేజ్ లెవెల్ కోర్సులు ఎనిమిదో తరగతి నుంచి చేసుకుంటూ మీరు అడ్వాన్స్ అయ్యి ముందుకెళ్ళొచ్చు. మనకి ఇక్కడ ఇక్కడ మూ ఇక్కడ మూడో తరగతి, రెండో తరగతిలోనే గిఫ్టెడ్ అండ్ టాలెంటెడ్ ప్రోగ్రామ్ ఉంది.
Yeah!
గిఫ్టెడ్ అండ్ టాలెంటెడ్ ప్రోగ్రామ్‌లో కనుక సెలెక్ట్ అవుతే మిమ్మల్ని పక్కకి తీసుకెళ్ళి మీకు అడ్వాన్స్డ్‌గా నేర్పిస్తారు.
ఓకే. Yeah!
అంటే ఆహ్, ఇ- ఇవన్నీ తీసుకుందాం అని చెప్పి ఆ- తీసుకున్నాడు.
So
కానీ ఆ ఎడ్యుకేషన్ పాలసీని రోల్ ఆఫ్ చేసి ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్.
ఇంప్లిమెంటేషన్ ప్రాబ్లమ్స్ అయ్యి.
యాహ్! అంటే ఇప్పుడు మనం India India has its own major problems and ఈ H one B Reliance కూడా ఈ H one B Reliance కూడా సమ్ ఆహ్, దానికి కారణం ఇదొకటి.
అంటే hundred percent sir.
ఇప్పుడు ఇండియాలో అవకాశాలు ఇన్ ఇన్నోవేషన్‌తో పాటు బిజినెసెస్ కూడా డెవలప్ అవుతాయి. అవకాశాలు లేకే కదా ఇక్కడ అమెరికా అమెరికాకు ఆహ్, మీద అంత రూల్ చేస్తున్నది. ఆహ్, మన సబ్జెక్ట్ డైరెక్ట్‌గా మెయిన్ పాయింట్‌కి వెళ్దాము. H one B దానికి సంబంధించింది ఒక కామెంట్ అడ్రెస్ చేస్తాను. ఆహ్, ఈ కామెంట్ వచ్చి, మీ ఛానెల్‌లో ఎక్కువ అమెరికా రాజకీయాల గురించి ప్రస్తావిస్తారు. ఎందుకు? భారత రాజకీయాలు మీకు పట్టవా? మీరు ఇప్పుడే చూసారండి, భారత రాజకీయాల గురించి కూడా అప్పుడప్పుడు మాట్లాడతాం. నాకు పట్టవని కాదు, నాకు అంత పట్టు లేదు. కిరణ్ గారికి ఉంది బాగా పట్టు. కిరణ్ గారితో అందుకనే ఆయన అప్పుడప్పుడు భారత రాజకీయాల గురించి ఆయన తీసుకొస్తారు. నాకు తెలిసిందేదో నాలుగు మాటలు చెప్తాను. That is what it is. Second, okay. అది మంచి ప్రశ్న అయినప్పటికీ మీరు మర్చిపోతున్నారు, ఈ కార్యక్రమం పేరు Anna idi America. తమ్ముడు ఇది ఇండియా కాదు. అంటే దాని అర్థం నేను ఇండియా గురించి పట్టించుకోనని కాదు. So I hope you understand where we are coming from on this.